శ్రీ గురుభ్యో నమః. స్కందజ్ఞానోదతీర్థస్య మాహాత్మ్యం వద సాంప్రతం జ్ఞానవాపీం ప్రశంసంతి యతస్వర్గోకసోప్యలం. జ్ఞానవాపి అనే బావి కాశీలో ఎలా ఉత్పన్నమైనదో వివరించమని అగస్త్యులు వారు స్కందుణ్ణి అడగగా అప్పుడు స్కంద ఇలా అన్నారు. అనాది సిద్ధే సంసారే పురాదేవ యుగే మునే ప్రాప్తః కుటశ్చిత్ ఈశానశ్చ స్వైరమితస్తతః. పూర్వంలో సత్యయుగంలో ఈశాన్య దిక్కు అధిపతి అయిన ఈశానుడు ఈ విశ్వంలో తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు మేఘాలు వర్షింపక, నదులలో నీరు లేక, కేవలం సముద్రాల్లో ఉప్పు నీరు మాత్రమే ఉండేది. ఒకసారి ఈశానుడు కాశీక్షేత్రానికి వచ్చి అక్కడ ఉన్న విశ్వేశ్వర లింగాన్ని చూసి మంచినీటితో ఆ లింగానికి అభిషేకం చేద్దాం అనుకుంటాడు. కానీ మంచినీరు దొరకకపోవడంతో ఈశానుడు ఇలా చేశాడు. చఖాన చ త్రిశూలేన దక్షిణాంశోపకంఠతః కుండం ప్రచండ వేగేన రుద్రో రుద్రవపుర్ధరః. అప్పుడు ఈశానుడు తన త్రిశూలం తీసుకొని అక్కడ గట్టిగా తవ్వగా అక్కడ నుంచి ఒక మంచినీటి బావి ఏర్పడింది. ఆ బావిలో ఉన్న నీరు చూడడానికి తేటగా ఉండి నీటి యొక్క రుచి అమృతంలాగా ఉంది. ఆ నీటితో అక్కడ ఉన్న లింగానికి అభిషేకం చేయాలనుకుని సంకల్పిస్తారు. సహస్రధారై కలశై స ఈశానో ఘటోద్భవ సహస్రకృత్వ స్నపయామాస సంహృష్టమానస. ఆ నీటితో ఈశానుడు 1000 బిందెలతో అక్కడ ఉన్న లింగానికి అభిషేకం చేస్తారు. అప్పుడు శివుడు ఈ అభిషేకానికి మెచ్చి ప్రత్యక్షమై ఈశానుణ్ణి వరము కోరుకోమంటారు. ఆ తర్వాత ఈశానుడు ఈ తీర్థముకు మీ నామమే ఉండాలి అని చెప్పి వరము కోరుకుంటారు. అప్పుడు విశ్వేశ్వరుడు ఇలా అంటారు. త్రైలోక్యాం యాని తీర్థాని భూర్భువస్వస్థితాన్యపి తేభ్యోఖిలేభ్యస్తీర్థేభ్యః శివతీర్థమిదం పరం. శివజ్ఞానమితి బ్రూయః శివశబ్దార్థచింతకాః తచ్చ జ్ఞానం ద్రవీభూతమిహ మే మహిమోదయాత్. అతో జ్ఞానోదనామైత్త తీర్థం త్రైలోక్య విశ్రుతం అస్య దర్శనమాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. ఈ శివతీర్థం మూడు లోకాలలో ఉన్న అన్ని తీర్థాల కంటే గొప్పది. శివ అంటే జ్ఞానము. శివుని యొక్క మహిమ వల్ల ఈ తీర్థం ఏర్పడినది కాబట్టి ఆ యొక్క జ్ఞానం నీటి రూపంలో ఇక్కడ ఉంది. అందువల్ల ఈ తీర్థానికి జ్ఞానోద తీర్థం అనేటటువంటి నామంతో పిలవాలి అని చెప్పి విశ్వేశ్వరుడు అనుగ్రహించారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న లింగాన్ని చూడగానే సర్వ పాపాలు తొలగిపోతాయి అని పరమేశ్వరుని యొక్క వచనము. అంతేకాకుండా ఈ జ్ఞానవాపి జ్ఞానోద తీర్థం వద్ద శ్రాద్ధాలు, తర్పణాలు, అనుష్ఠానాలు వంటివి చేస్తే వాటి యొక్క ఫలితాలు రెట్టింపవుతాయని, అంతేకాకుండా అష్టమి చతుర్దశి తిథులలో ఇక్కడ ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు ఈ యొక్క పవిత్ర జలాన్ని తాగితే శివలోక ప్రాప్తి చెందుతారని చెప్పి కూడా స్కాందపురాణ వచనము. స్వస్తి.